మూసీ నది హైదరాబాద్లో నగర మధ్యలో ప్రవహించే ప్రసిద్ధ నది. మూసీ నదిపై హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ డ్యాములు ఉన్నాయి. 1908లో మూసీ వరదలు జరిగినప్పుడు నగరంలో చాలా పెద్ద నష్టం జరిగింది. అందువల్ల మూసీ నదిని నియంత్రించి వరద నియంత్రణ కోసం మార్గాలు సరిచేశారు. ప్రస్తుతం మూసీ నది మొత్తం ఎక్కువగా చెత్త, మురికి నీరుతో ప్రవహిస్తుంది. థేమ్స్ నది. థేమ్స్ నది అనేది లండన్లో నగరంలోని ఒక ప్రసిద్ధమైన నది. ఆ నగరాన్ని ఒక అందమైన, పర్యాటకులకు అనుకూలంగా మరియు వాణిజ్య కేంద్రంగా మారింది. థేమ్స్ నది తీరంలో నడక మార్గాలు, విశ్రాంత భవనాలు, పర్యాటక సదుపాయాలు వంటివి ఉన్నాయి. ఇలా థేమ్స్ నదిలా మరియు మూసి నదిని చేస్తే ఎలా ఉంటుంది అంటే, మనకు కూడా నది తీరంలో నడక మార్గాలు ఏర్పాటు చేసుకోవచ్చు. కేఫులు, చిన్న చిన్న బోట్స్ల రవాణా ఆహ్లాదకరమైన వాతావరణంగా ఉంటుంది. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ఉద్యానవనాలు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. మూసీ నది హైదరాబాద్ మధ్యలో ప్రవహించడం ద్వారా హైదరాబాద్ కూడా ఒక మంచి వాణిజ్య కేంద్రంగా, పర్యాటక రంగంగా మారిపోతుంది. మూసీ నదిని థేమ్స్ నదిలా చేస్తే హైదరాబాద్ నగరం కూడా లండన్ మాదిరిగా అవుతుంది. ఇప్పుడు మూసీ నది ప్రస్తుత పరిస్థితి చెత్త, మురికి నీరుతో ఉంది. దీనిలో ఉన్న చెత్తను తొలగించి మురికి నీరు అంతా తీసివేసిన తర్వాత థేమ్స్ నదిలా మార్చవచ్చు. నదీ తీర ప్రాంత అభివృద్ధి వల్ల భవనాలు, ఆతిథ్య కేంద్రాలు, పర్యాటక అవకాశాలు మెండుగా ఉంటాయి. హైదరాబాద్ నగర ప్రజలకు ఉపాధి అవకాశాలు ఎక్కువగా వస్తాయి. నగరం పర్యాటకులకు సౌకర్యవంతమైన, అందమైన, శుభ్రమైన ప్రదేశంగా మారుతుంది. సామాజికంగా ప్రజలకు పర్యటన, సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడ ఇలాంటి అవకాశాలు పెరుగుతాయి. మూసి నదిలో నీరు శుద్ధి చేయాలి, కాలువల చెత్త తొలగించాలి, పరిరక్షణ చేయాలి. నదీ తీరాలపై చారిత్రక స్మారకాల మరియు సాంస్కృతిక వారసత్వాన్ని సమీకరించి అభివృద్ధి చేయాలి. దీర్ఘకాల శాశ్వత అభివృద్ధి విధానాలతో చేయడం వల్ల మూసి నదిని అందంగా మార్చవచ్చు. నదీ తీరంలో నడక మార్గాలు ఏర్పాటు చేసుకోవచ్చు. కేఫులు, చిన్న చిన్న బోట్స్ల రవాణా ద్వారా ఆహ్లాదకరంగా ఉంటుంది. మూసీ నది చాలా అందంగా మారిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.